Hi friends, welcome back to my channel. దేవాలో ఉన్న ప్రేమను బయటపెట్టడానికి ఆత్మహత్య చేసుకున్న మిథున, షాక్లో దేవా. ఇది ఎలా జరగబోతుంది అని తెలుసుకోవాలనుకుంటే కనుక ఈ వీడియోనైతే పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే నువ్వుంటే నా జతగా సీరియల్లో ముందుగా ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, తను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళిన ప్రూఫ్తో దేవానైతే విడిచిపెట్టారు. ఇంకా విడిచిపెట్టకపోయేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఏడ్చుకుంటూ మిథున దేవా దగ్గరికి అయితే వెళ్తుంది. దేవా, నువ్వేమి కంగారు పడకు, నిన్ను నేను ఎలా అయినా సరే విడిపించుకుంటాను, నా ప్రాణాలు పణంగా పెట్టైనా సరే నిన్ను నేను బయటకు తీసుకువస్తాను అని చెప్తుంటే ఇంకా దేవా అయితే చాలా చిరాగ్గా పెడతాడు మొహం. మిథున, నువ్వు నా గురించి ఆలోచించొద్దు, నీ భవిష్యత్తు గురించి ఆలోచించుకో, ఎందుకంటే నువ్వు నాకు నా భార్యవి కాదు అని చెప్పేసి చెప్పినా సరే మిథున అయితే అలా అనుకు దేవా, నేను నిన్ను బయటకు తీసుకువస్తాను అని చెప్పినా సరే ఇంకా దేవా అయితే అంటూ ఉంటాడు, ఎన్నిసార్లు చెప్పాలి మిథున, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నా కోసం నువ్వు స్టేషన్కి రావద్దు అని చెప్పేసి తెగేసి చెప్తూ ఉంటాడు. అప్పుడైతే ఇంకా మిథున ఇలా అంటూ ఉంటుంది, దేవా ఆ మాట నా వైపు చూసి చెప్పు, నువ్వు నా వైపు చూసి నా కళ్ళల్లోకి చూసి ఆ మాట చెప్తే గనక నేను ఖచ్చితంగా నమ్ముతాను అని చెప్పేసి మిథున అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడైతే దేవా తనలో తానే బాధపడుతూ మిథున వైపు తిరుగుతాడు. 2 నిమిషాల తర్వాత తిరిగి తన కళ్ళల్లో చూస్తూ బాధపడుతూ చెప్తూ ఉంటాడు, నేను నిజంగా చెప్తున్నాను మిథున, నువ్వంటే నాకు ఏమాత్రం ఇష్టం లేదు, నిన్ను నా భార్య స్థానంలో ఊహించుకోలేను, నువ్వు నా భార్యగా ఉండకూడదు, నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి అని చెప్పగానే మిథున అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు దేవా ఇలా మాట్లాడుతున్నావు, ఎంత ప్రేమగా ఉండేవాడివి నువ్వు నాతో, అలాంటిది ఈరోజు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు, నాకు అసలు నువ్వు అలా మాట్లాడుతుంటే నాకు అసలు చచ్చిపోవాలనిపిస్తుంది. సరే, నీలో నా మీద ప్రేమ ఉందని నేను నిరూపించుకుంటాను, ఆ ప్రేమను నేను బయటికి తీసుకువస్తాను, చూడు ఇదిగో చూడు, నీ కళ్ళ ముందే నేను చనిపోతున్నాను అని చెప్పేసి అక్కడ టేబుల్ మీద ఉన్న చాక్ తీసుకొని తన చెయ్యి అయితే కట్ చేసుకుంటుంది. అది చూడగానే దేవ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మిథున మిథున అలా చెయ్యకు, ఏం చేస్తున్నావు, నీకు అసలు మైండ్ పనిచేస్తుందా, ఎందుకు నువ్వు అలా చాక్ తీసుకుని కోసుకుంటున్నావు అని అరిచినప్పటికీ కూడా మిథున అయితే ఆగకుండా, నేనంటే నీకు ఇష్టం లేదు కదా దేవా, నేను చనిపోయినా సరే నువ్వు నన్ను పట్టించుకోవు కదా, ఇంకా నేను చనిపోతున్నాను, చనిపోయే ముందు నిన్ను నీ కళ్ళ ముందే నేను చనిపోతున్నాను అని చెప్పేసి ఇంకా తన చెయ్యి అయితే కట్ చేసుకుంటుంది. అది చూసిన ఎస్ఐ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం చేస్తున్నావు, ఇది పోలీస్ స్టేషన్ అనుకుంటున్నావా, మీ సొంత ఇల్లు అనుకుంటున్నావా, ఇలాంటి పనులు చేస్తున్నావేంటి అని చెప్పేసి అంటూ పరిగెత్తుకుంటూ వస్తారు అందరూ కూడా. అలా పరిగెత్తుకు రావడంతోనే మిథున అయితే ఇంకా అక్కడే రక్తం పోయి కళ్ళు తిరిగి అయితే పడిపోతుంది. పడిపోగానే ఇంకా ఎస్ఐ అయితే ఇంకా మిథునను తీసుకుని హాస్పిటల్కి అయితే వెళ్తాడు. మిథున మిథున అని చెప్పేసి దేవా చాలా కేకలు వేస్తూ ఉంటాడు. అలా కేకలు వేస్తూ ఉండగా కానిస్టేబుల్ వచ్చి ఇంకా తాళం తీస్తాడు. తాళం తీయడంతో మిథునని హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తారు ఎస్ఐ అలాగే దేవా కూడా. అలా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మిథుననైతే చాలా బ్లడ్ పోవడంతో ఐసీయూలో జాయిన్ చేస్తారు. జాయిన్ చేసిన తర్వాత ఇంకా డాక్టర్ వచ్చి చెప్తూ ఉంటారు, పరిస్థితి అయితే చాలా క్రిటికల్గా ఉంది, చాలా బ్లడ్ పోయింది, బ్లడ్ ఎక్కించాలి, ఏ పాజిటివ్ బ్లడ్ ఎవరికైనా ఉందేమో ఒకసారి కనుక్కోండి అని చెప్పగానే ఇంకా దేవా అయితే బ్లడ్ కోసం చాలాసార్లు చాలా చోట్ల తిరుగుతాడు. అయినప్పటికీ కూడా బ్లడ్ దొరకదు. ఇంకా అలా అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఈ విషయం హరివర్ధన్కి తెలుస్తుంది. హరివర్ధన్ వచ్చేస్తాడు హాస్పిటల్కి. హరివర్ధన్ వచ్చి ఇంకా దేవాని చాలా తిడుతూ ఉంటాడు. చూసావా దేవా, మళ్ళీ నీ వల్లే నా కూతురు ప్రమాదంలో ఉంది, నా కూతురు చనిపోయే స్టేజ్కి ఇది మూడోసారి వెళ్ళింది, ఇంకా నువ్వు నా కూతురు జీవితంలో ఉండడానికి వీల్లేదు, నువ్వు ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళిపో, నా మిథున కళ్ళకు దూరంగా నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి హరివర్ధన్ అయితే దేవాతో అంటూ ఉంటాడు. దేవా అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. సార్ నేను మాట్లాడను అన్నందుకే మిథున ఇలా చేసింది అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. చెప్పాను కదా దేవా, నీ వల్లే నా కూతురికి ఈ పరిస్థితి వచ్చింది, ఇప్పటికైనా సరే తన జీవితంలో నుండి వెళ్ళిపో అని చెప్పేసి హరివర్ధన్ అంటూ ఉంటాడు. లలిత అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. అమ్మ మిథున ఏంటమ్మా ఈ పిచ్చి పనులు, నిన్నగాక మొన్నే ఆపరేషన్ అయ్యింది నీకు, మళ్ళీ ఇంతలోనే ఇంత పిచ్చి పని చేసావేంటి అని చెప్పేసి అలంకృత అలాగే లలిత కూడా చాలా ఏడుస్తూ ఉంటారు. ఇంకా ఈ విషయం అయితే ఆదిత్యకి తెలుస్తుంది. ఎస్ఐ ఫోన్ చేసి, సార్ మిథున పోలీస్ స్టేషన్లోనే ఇలా చేయి కోసేసుకుంది, తన్ని మేము హాస్పిటల్కి తీసుకొచ్చాము, ఇదిగోండి ఐసీయూలో పెట్టారు అని చెప్పగానే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఎస్ఐ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా మిథున నా భార్య, మిథున నా భార్య ఎవరు అనుకుంటున్నావేమో, నా భార్యకి ఏం కాకూడదు, ఏ హాస్పిటల్లో పెట్టారు చెప్పు అని చెప్పగానే ఇంకా హాస్పిటల్ పేరు చెప్పగానే ఆదిత్య అయితే అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తాడు. ఇంకా వచ్చిన తర్వాత ఆదిత్య అయితే ఇంకా అనుకుంటూ ఉంటాడు, ఏంటి మిథున ఇలాంటి పని చేశావు, నీకోసమే కదా నేను దేవాన్ని జైలుకు పంపించాను, కానీ నువ్వెందుకు ఇలాంటి పని చేశావు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఈ విషయం అయితే మిథున ఆత్మహత్య చేసుకుంది అనే విషయం ఇంకా వాళ్ళ అత్తగారింట్లో కూడా తెలిసి అందరూ కూడా ఇక్కడికే వస్తారు. వచ్చి మాస్టర్ గారు కూడా తన కొడుకునే తిడుతూ ఉంటాడు. దేవా ఎందుకురా, కేవలం నీ వల్లే ఈ అమ్మాయికి ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చింది, నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధుండదురా, నీకు తెలుసా నువ్వు జైలుకి వెళ్ళిన దగ్గర నుంచి కనీసం నోట్లో ముద్ద కూడా పెట్టకుండా, కనీసం అన్నం కూడా ముట్టుకోకుండా మిథున నీ కోసం తిరుగుతూనే ఉంది రోడ్లు పట్టుకొని, ఏం చేసి నిన్ను బయటికి తీసుకురావాలా అని చెప్పేసి ఆలోచిస్తూనే ఉంది నిద్ర కూడా లేకుండా అని చెప్పగానే ఇంకా దేవా అయితే చాలా ఏడుస్తూ ఉంటాడు. మిథున నీ ప్రేమ నాకు పొందాలనే ఉంది, నా ప్రేమను నీకు పంచాలనే ఉంది, కానీ మీ నాన్నకు నేను ప్రామిస్ చేశాను, అందుకని చెప్పేసి ఇంకా నేనైతే ఏమి చేయలేను మిథున అని చెప్పేసి ఇప్పటికైనా నీ ప్రేమను అర్థం చేసుకున్నాను నేను. నా ప్రేమను నువ్వు అర్థం చేసుకో, బ్రతుకు. నువ్వు నా జీవితంలోనే ఉండాలి, నిన్ను విడిచిపెట్టి నేను ఉండలేను, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను అని చెప్పేసి ఇంకా దేవా అయితే కింద మోకాళ్ళు వేసేసి ఏడుస్తూ ఉంటాడు. ఇంకా ఆత్మహత్య చేసుకుందన్న విషయం అయితే నేత్రకు కూడా తెలుస్తుంది. నేత్రాకి తెలియగానే ఒక్కసారిగా నేత్ర అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మిథున ఇలా చేసింది అంటే, దేవా అంటే మిథునకు అంత ఇష్టమా? తన ప్రేమను బయట పెట్టడానికి మిథున చనిపోవడానికి కూడా తక్కువ కాలేదు. కాబట్టి మిథునది నిజమైన ప్రేమ, ఆ నిజమైన ప్రేమను నేను గెలిపించాలి, వాళ్ళను విడదీస్తే ఆ పాపం నాకే తగులుతుంది అని చెప్పేసి నేత్ర అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఎస్ఐ అయితే ఇంకా దేవాతో చెప్తూ ఉంటాడు, దేవా నీ భార్యకేం కాదు, అంతా బాగానే ఉంటుంది, డాక్టర్ గారు వచ్చి ఇప్పుడే చెప్పారు, అంతా బాగానే ఉంది, రెస్ట్ తీసుకుంటే సరిపోతుందని. నిన్ను కోర్టులో ప్రొడ్యూస్ చేసే టైం అయ్యింది, నువ్వు బయలుదేరితే కోర్టుకు వెళ్దాము అని చెప్పేసి ఎస్ఐ చెప్పగానే ఎస్ఐ కాలర్ పట్టుకొని ఇంకా తిడుతూ ఉంటాడు. దేవా అయితే ఏం మాట్లాడుతున్నావు, మీ వల్లే ఈరోజు నా భార్యకి ఇలాంటి పరిస్థితి వచ్చింది, ఎన్ని మనస్పర్ధలు ఉన్నప్పటికీ కూడా మేమిద్దరం భార్యాభర్తలం, నా భార్యని ఇలా ఈ కండిషన్లో వదిలిపెట్టి నేనైతే కోర్టుకు కాదు కదా ఎక్కడికి రాను అని చెప్పినప్పటికీ కూడా ఎస్ఐ అయితే వినకుండా ఇంకా కోర్టుకు రావాల్సిందే అని చెప్పేసి దేవానైతే బలవంతంగా తీసుకువెళ్తాడు. ఇంకా కోర్టులో అయితే వాదన జరుగుతూ ఉంటుంది. ఇంకా సాక్ష్యం నిమిత్తం నేత్రాన్ని అయితే ప్రవేశపెడతారు. ఆల్రెడీ ఆదిత్య అయితే నేత్రకి అంతా చెప్పి పంపిస్తాడు. నువ్వు పోలీస్ స్టేషన్లో ఏ విధంగా చెప్పావో ఆ వీడియో వాళ్ళ దగ్గర ఉంది, సేమ్ ఆ వీడియోలో ఉన్నలాగానే నువ్వు కోర్టులో కూడా చెప్పాలి, అలా చెప్పకపోతే ఆ వీడియోకైతే ఇంకా అర్థం ఉండదు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇంకా నీ సాక్ష్యం పనికిరాదు, నువ్వేమైనా అబద్ధం చెప్పావంటే మాత్రం దేవా ఇంకా బయటకు వచ్చేస్తాడు, ఇంత కష్టపడి నేను చేసిన ప్లాన్ అంతా కూడా పాడైపోతుంది అని చెప్పేసి బాగా చెప్పేసి తనైతే పంపిస్తాడు కోర్టుకి. అలా పంపించగానే తనని ప్రవేశపెడతారు. నేత్ర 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 అని చెప్పేసి 3 సార్లు పిలిచేసరికి ఇంకా బోనులోకి అయితే వస్తుంది నేత్ర. ఇంకా జడ్జి గారు అడుగుతూ ఉంటారు, నువ్వు చెప్పమ్మా, నువ్వేమన్నా చెప్పాలనుకుంటున్నావా అని అడిగినప్పుడు ఇంకా నేత్ర అయితే కన్నీళ్ళతో చాలా మాట్లాడుతూ ఉంటుంది. తన మనసులో ఫస్ట్ తను అనుకుంటూ ఉంటుంది, నేను అన్యాయం చేయకూడదు మిథునకి, అన్యాయం చేశానంటే మాత్రం నాకు ఇంకా పుట్టగతులు ఉండవు, దేవా కోసం మిథున చనిపోవడానికి కూడా సిద్ధపడింది, అలాంటి ప్రేమను నేను ఓడించకూడదు, అలాంటి ప్రేమికులను నేను విడదీయకూడదు, ఆ పాపం ఆ శాపం నన్ను ఎప్పటికీ కూడా వదలవు, కాబట్టి వాళ్ళిద్దరూ ఎప్పటికీ కలిసే ఉండాలి అనే నిర్ణయం తీసుకొని ఆదిత్యకి ఆపోజిట్గా సాక్ష్యం అయితే చెప్తుంది. ఆ దేవా నన్ను ఎలాంటి బలవంతం చేయలేదు, నేనే కాల్ చేశాను దేవాని మా ఇంటికి రమ్మని, ఇదిగోండి నేనే కాల్ చేసినట్టుగా ప్రూఫ్ అయితే ఇదిగోండి అని చెప్పేసి తన ఫోన్లో ఉన్న కాల్ లిస్ట్ అయితే చూపిస్తుంది. ఇంకా ఆదిత్య అయితే అక్కడ కూర్చొని చూస్తూ చాలా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి నేత్ర ఇలా మాట్లాడుతుంది, ఎందుకు ఇలా మాట్లాడుతుంది, అంత డబ్బులు తీసుకుంది నా దగ్గర, ఎందుకు ఇలా ప్లేట్ మార్చేసింది, సాక్ష్యం ఎందుకు ఇలా తారుమారు చేసింది అని చెప్పేసి బుర్ర పట్టుకొని కూర్చుంటూ ఉంటాడు అక్కడ ఆదిత్య. ఈ లోపు అయితే ఇంకా నేత్ర చెప్తూ ఉంటుంది, దేవాకైతే ఎటువంటి సంబంధం లేదు, దేవా నిర్దోషి, నన్ను శిక్షించండి, దేవా మిథున మంచిగా ప్రేమించుకుంటున్నారు, వాళ్ళను విడదీయకూడదు, నన్ను శిక్షించమని చెప్పేసి అంటూ ఉంటుంది నేత్ర అయితే. అప్పుడైతే ఇంకా జడ్జి గారు అర్థం చేసుకొని ఇలాంటివి ఇంకొకసారి చేస్తే మాత్రం నీకు జైలు శిక్ష వేస్తాము, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అని చెప్పేసి నేత్రకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి అయితే పంపించేస్తారు. అలా పంపించిన తర్వాత దేవా అయితే ఇంకా నిర్దోషిగా ప్రకటిస్తారు దేవాని. దేవా ఇంకా నిర్దోషిగా బయటపడి మిథున దగ్గరికి వెళ్తాడు. ఇంకా నేత్ర అయితే కోర్టు నుండి బయటికి రాగానే ఆదిత్య అయితే నేత్ర మెడ పట్టుకొని ఒక్కసారిగా మెడ పిసికేస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఇలా అంటూ ఉంటాడు, ఎంత మోసం చేశావు నేత్ర నన్ను, నువ్వెంత డబ్బులు తీసుకున్నావు, జైల్లో బాగా యాక్ట్ చేశావు, పోలీస్ స్టేషన్లో బాగా యాక్ట్ చేసావు కదా, కోర్టులో కూడా అలాగే యాక్ట్ చేస్తావని నేను చాలా నమ్ముకున్నాను. ఎంతో కష్టపడి దేవాని ఈ కేసులో ఇరికిస్తే నువ్వు ఇలా చేసి దేవాని చిటికలో బయటకు తీసుకొచ్చావు. నిన్ను నేను విడిచిపెట్టను, నన్ను ఇంత మోసం చేసిన నిన్ను నేను చంపేస్తాను అని చెప్పేసి మెడ పట్టుకొని పిసికేస్తూ ఉంటాడు. అప్పుడైతే నేత్ర, బాస్ నేను చెప్పేది వినండి, వాళ్ళిద్దరూ నిజంగా ప్రేమించుకుంటున్నారు, అలాంటి ప్రేమికులను మనం విడదీయకూడదు. ఎందుకంటే తన ప్రేమను బయట పెట్టడం కోసం ఇతను చనిపోవడానికి కూడా వెనకాడలేదు. అలాంటి వాళ్ళని నేను విడదీయకూడదు బాస్, నన్ను క్షమించండి. ఎందుకంటే మీరు ఇచ్చిన డబ్బులు మీకు ఇచ్చేస్తాను, కానీ ఇలాంటి పాపపు పనులు మాత్రం నేను చేయను అని చెప్పేసి నేత్ర అక్కడ నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా ఆదిత్య అయితే, ఛా నేను ఎంత ప్లాన్ చేశాను, ఎంత కష్టపడి ప్లాన్ చేశాను, నా ప్లాన్ అంతా వృధా అయిపోయింది, నా టైం అంతా వృధా అయిపోయింది. నేత్ర నిన్ను మాత్రం వదిలిపెట్టను, ఈరోజు కాకపోతే రేపైనా సరే నీ అంతు తేలుస్తాను అని చెప్పేసి ఆదిత్య అక్కడ నుండి అయితే తిట్టుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంకా దేవ అయితే మిథున దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి మిథున చేతిలో చెయ్యి వేసి మిథున మిథున అని చెప్పేసి లేపినప్పుడు మిథున అయితే కళ్ళు తెరుస్తుంది. కళ్ళు తెరిచిన మిథునను చూడగానే దేవ అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. మిథున నీకేమైందో అని నాకు చాలా భయమేసింది, నేను నిన్ను ప్రేమిస్తున్నాను మిథున, I love you, నా మనస్ఫూర్తిగా ఇప్పుడు చెప్తున్నాను నేను అని చెప్పేసి ఇంకా హాస్పిటల్లో అయితే దేవా I love you చెప్పడంతో మిథున అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. దేవా ఎందుకు నాకు దూరంగా ఉంటున్నావు, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను దేవా, నీవు లేని జీవితం నాకు అవసరం లేదు అనుకునే నేను ఇలాంటి పని చేశాను, కానీ నేను బ్రతుకుతానని అనుకోలేదు, నీ ప్రేమను పొందడానికే నేను బ్రతికానేమో, నువ్వు నాకు కావాలి అని చెప్పేసి ఇద్దరు కూడా హగ్ చేసుకుంటారు. అది చూసిన హరివర్ధన్ అయితే ఒక్కసారిగా మనసు చలించిపోతుంది. హరివర్ధన్ మనసు, ఇలాంటి వాళ్ళ నేను విడదీయాలనుకున్నాను, తన ప్రాణాన్ని కూడా తీసుకోవడానికి వెనకాడలేదు నా కూతురు అలాంటి దేవా కోసం, కానీ వాళ్ళిద్దరిని విడదీసి నేను చాలా పాపం చేస్తున్నానేమో అనిపిస్తుంది అని చెప్పేసి దేవా దగ్గరికి వెళ్ళి, దేవా నువ్వు నాకు ప్రామిస్ చేసినట్లుగా నా కూతురికి నువ్వు దూరంగా ఉండాల్సిన అవసరం లేదు, ప్రామిస్ వద్దు ఏమొద్దు, మీ ఇద్దరు నా కళ్ళ ముందు ఇలా సంతోషంగా ఉంటే చాలు. మీ ఇద్దరు చిలక గోరింకలాగా చూస్తుంటే నా దిష్టే తగిలేలా ఉంది అని చెప్పగానే ఇంకా లలిత అయితే తన భర్త మారినందుకు చాలా సంతోషపడుతుంది. ఏవండి, ఇలాంటి మంచి మనసు మీకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మేమందరం కూడా వాళ్ళు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాము. మీరు కూడా అలాగే కోరుకుంటున్నారు. నాకైతే చాలా సంతోషంగా ఉందండి అని చెప్పేసి ఇంకా శారద దగ్గరికి అయితే వెళ్తుంది. వదిన గారు, మీరు అనుమతిస్తే నా కూతుర్ని అల్లుడిని ఇంటికి తీసుకువెళ్తాను. వాళ్ళకి ముందు దిష్టి తీసి లోపలికి తీసుకువెళ్ళాలి. ఎంతమంది కళ్ళు పన్నాయో ఏంటో ఆ జంట ఇప్పటికీ కూడా దూరంగానే ఉంటుంది. కాబట్టి నేను మా ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళకైతే ఫస్ట్ నైట్ ఏర్పాటు చేస్తాను. ఏర్పాటు చేసి ఇద్దరిని ఒకటి చేసి మీ ఇంటికి పంపిస్తాను 3 రోజులు ఆగిన తర్వాత అని చెప్పగానే, అదెంత పని వదిన గారు, మీరు అడిగితే నేను కాదంటానా అని చెప్పేసి మాస్టర్ గారు కూడా అలాగే అండి జాగ్రత్తగా తీసుకువెళ్ళండి అని చెప్పేసి మిథునాన్ని డిశ్చార్జ్ చేసుకొని ఇంటికి అయితే తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా కారులో మిథున దేవ అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఒకరి మీద ఒకరు తల వాల్చుకొని మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళ సంతోషాన్ని చూసి హరివర్ధన్ అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. మీరు ఇలా నా కళ్ళ ముందే సంతోషంగా ఉండాలి, నా ఇంట్లోనే ఉండాలి అని చెప్పేసి మనసులో అనుకుంటూ వాళ్ళనైతే ఇంటికి తీసుకువస్తాడు. ఇంకా లలిత అయితే గుమ్మం దగ్గర ఆగి, త్రిపుర త్రిపుర ఎర్రనీళ్ళు తీసుకురా, నా కూతురికి అల్లుడికి దిష్టి తీయాలి అని చెప్పగానే, ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు అని చెప్పేసి త్రిపుర చాలా కోపంగా అయితే అక్కడి నుండి వస్తుంది. చాలా కోపంతో వచ్చేసి దిష్టి తీస్తుంది. తప్పక దిష్టి తీసి వాళ్ళిద్దరిని అయితే లోపలికి ఆహ్వానిస్తుంది.